ipl 2025 సీజన్కు రంగం సిద్ధమైంది. ప్రపంచ క్రికెటర్లందరూ ఆడబోయే ఈ మెగా టోర్నీ మరో 2 రోజుల్లో గ్రాండ్గా ప్రారంభం కానుంది. మార్చి 22 నుంచి ప్రారంభం కానున్న ఈ టోర్నీ మే 25న జరగబోయే ఫైనల్తో ముగుస్తుంది. 2 నెలలకు పైగా అభిమానులను అలరించడానికి సిద్ధంగా ఉంది. గత ఏడాది ఐపీఎల్ మెగా ఆక్షన్ జరగనుండటంతో అన్ని జట్లు కొత్త ప్లేయర్లతో కలకలలాడుతున్నాయి. ఈసారి ప్రతి జట్టు కూడా పటిష్టంగా కనిపిస్తుంది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
మొత్తం 10 జట్లలో ఏ జట్టు ప్లే ఆఫ్స్కు వెళ్తుందో చెప్పడం కష్టం. ఈ నేపథ్యంలో మాజీ Royal Challengers star cricketer AB de Villiers IPL 2025లో play ఆఫ్స్కు వెళ్లే జట్లేవో అంచనా వేశాడు. డివిలియర్స్ తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ Mumbai Indians, Royal Challengers Bengaluru, Gujarat Titans, Kolkata Knight Riders జట్లు ప్లే ఆఫ్స్కు చేరుకుంటాయని తెలిపాడు. ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ ప్లే ఆఫ్స్కు చేరుకోగలదని నేను భావిస్తున్నాను. ఆర్సీబీ కూడా ప్లే ఆఫ్స్కు చేరుకుంటుందని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈసారి జట్టు సమతుల్యతలో ఉంది. Gujarat Titans, defending champions KKR కూడా ప్లే ఆఫ్స్ కు చేరే ఛాన్స్ ఉంటుందని ఈ మాజీ సౌత్ ఆఫ్రికా దిగ్గజ ప్లేయర్ అభిప్రాయపడ్డాడు. 5 సార్లు ఛాంపియన్ గా నిలిచిన చెన్నై సూపర్ కింగ్స్ లేకపోవడం ఆశ్చర్యానికి గురి చేయడంతో పాటు తీవ్ర చర్చకు దారితీసింది. చెన్నై బలమైన జట్టు అయినప్పటికీ తన ఎంపికలకు కట్టుబడి ఉంటానని అన్నాడు. ఇక ఈ సీజన్లో అత్యంత బలంగా కనిపిస్తున్న సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు పేరును కూడా డివిలియర్స్ చెప్పలేదు. మరోవైపు ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ మైకేల్ క్లార్క్ ipl 2025 టైటిల్ను సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు గెలుచుకుంటుందని తన జోష్యాన్ని తెలిపాడు. ఈ సీజన్ తొలి మ్యాచ్లో defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru జట్లు తలపడనున్నాయి. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరగనున్న ఈ మ్యాచ్కు భారీ హైప్ నెలకొంది.